Welcome to V B eight News. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గంలోని రామవరం పట్టణం పటేల్ బస్తీలో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి ఘనంగా జయంతి ఉత్సవాలు జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేపీ అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా బీజేపీ సీనియర్ నాయకులు తెలంగాణ ఉద్యమకారుడు జీవీకే మనోహర్ రావు, యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఇల్లందు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి గోపీకృష్ణ, కొత్తగూడెం నియోజకవర్గం కన్వీనర్ నరేంద్రబాబు, ప్రాంత వాసులు, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి వారి యొక్క సేవలను గుర్తు చేసుకున్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అక్టోబర్ ముప్పై ఒకటి ఈరోజు వారి జన్మదినం. మరి మరొక విశేషం, ఈసారి వారి యొక్క నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఒక సందర్భం. మరి మన అందరికీ కూడా తెలుసు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక ఉక్కు మనిషి. ఆ రోజు వారు కనుక హోంశాఖ మంత్రిగా, ఆ రోజు స్వాతంత్రం వచ్చిన సందర్భంలో వాళ్ళు కనుక హోంశాఖ మంత్రిగా లేకపోతే ఈరోజు భారతదేశం అనేక దేశాలుగా ఉండేది. అనేక దేశాలుగా విచ్ఛిన్నమయ్యి ఈరోజు మరి ఒక భారతదేశం అనే రూపురేఖలన్నీ కూడా మారిపోయాయి. ఆ రోజు పటేల్ గారి యొక్క చొరవతో ఆ పటేల్ గారు భారతదేశాన్ని అంతా కూడా ఐక్యం చేయాలని చెప్పి ఐదు వందల సంస్థానాలు పైగా చిన్న చిన్న రాజ్యాలు ఏదైతే ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాలన్నీ కూడా వాళ్ళతో ఒప్పించి, కొంతమంది ఒప్పుకో ఒప్పించుకో కొంతమంది ఒప్పుకోని సందర్భంలో ఉదాహరణకి హైదరాబాద్ కావచ్చు, జూనా జూనాగఢ్ లాంటి మరి సంస్థలు ఆ రోజు మరి నైజాం పరిపాలనలో ఉన్నట్టు ఇక్కడ ఒక జూనాగఢ్ సంస్థ, ఇలాంటి అనేక సంస్థానాలు భారత్లో విలీనం అవడానికి ఒప్పుకోకపోతే ఆ రోజు సైనిక చర్య ద్వారా పటేల్ గారు మొత్తం కూడా అన్ని సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసే సందర్భం చూసాం. వాడు అంత గొప్ప నాయకుడు, మరి స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఆయన యొక్క కలలు కన్నటువంటి భారత ఐక్య.
ఈరోజు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి ఉత్సవాన్ని మనం పటేల్ బస్తీలో ఘనంగా జరుపుకుంటున్నాం అందరి సమక్షంలో. మనందరికీ కూడా తెలుసు, భారత స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో ఉన్నటువంటి చిన్న చిన్న సంస్థానాలు, చిన్న చిన్న రాజ్యాలు అవన్నీ కూడా స్వతంత్ర దేశం కావాలి, మేము భారతదేశంలో ఉండము అని చెప్పి మొండికేసిన సందర్భంలో ఆనాటి హోంమంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తన యొక్క పరిపాలనా దక్షతను, తన యొక్క ఉక్కు మనస్ మనస్సును, తన యొక్క సంకల్పాన్ని సాకారం చేసి ఐక్య భారతదేశాన్ని, అంటే ఇవాళ ఏదైతే భారతదేశం పాకిస్తాన్ ఖండితమైన తర్వాత మిగిలిన భారతదేశాన్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి మరి దాన్ని ఇవాళ మనందరికీ అందించినటువంటి మహనీయుడు. ఇవాళ అఖండ భారత్ అని మనం చెప్పుకోవటానికి, ఆ సేతు హిమాచలం మనందరం ఒకటే అని భావించడానికి ఏకైక నాయకుడు స్వతంత్రం వచ్చిన తర్వాత మన సర్దార్ పటేల్ గారు. వారి యొక్క ఆశయాలు మనం మనం ఎందుకు కొనసాగించాలంటే, దేశం ఐక్యంగా ఉండాలి అంటే పటేల్ గారిని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. పటేల్ గారు ఎందుకు ఆయనకు ఆయన ఆనాటికే హోంమంత్రి, ఉప ప్రధాని అయినా కూడా నా పదవిని కాపాడుకుంటా అనుకోలే. ప్రపంచ దేశాల నుంచి ఒత్తిడి వచ్చిన ఐక్యరాజ్య సమితి లాంటి అంతర్జాతీయ సంస్థలు ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా మొత్తం ఐదు వందల చిల్లర సంస్థానాలను భారతదేశంలో ఒక్క కలంపోటుతో మరి విలీనం చేసినటువంటి గొప్ప.